Hello hi everyone, ఈరోజు నేను మీకు పానీ వర్క్ని ఎలా వర్క్ చేసుకోవాలో చూపించాలి అనుకుంటున్నానండి. ఫస్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా మనము పానీ డిజైన్ని ఈ విధంగా గీసుకోవాలి. నార్మల్గా అయితే Paani work అనేది దగ్గరగానే ఉంటుంది, కానీ మీకు అర్థమవుతుంది అని చెప్పి నేను కొంచెం దూరంగా వేస్తున్నాను. పానీ వర్క్ని మనము ఎంత దగ్గరగా వేసుకుంటే దాని లుక్ అనేది అంత బాగా కనిపిస్తుందండి. ఈ Paani work అనేది ఎక్కువగా మనము బ్రైడల్ బ్లౌజెస్లో బాగా యూజ్ చేస్తామండి. ఎందుకంటే బ్రైడల్ బ్లౌజెస్ చాలా మనకి ఎంత లుక్గా కనిపిస్తే అంత బాగుంటాయి కదా. సో అందుకని చెప్పి కొన్ని కొన్ని బ్లౌజెస్లో అయితే మనము ఫస్ట్ Paani work చేసి దానిపైన నార్మల్ వర్క్స్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఆ బ్లౌజ్ లుక్ అనేది వేరే లెవెల్ అండి, మాటల్లో కూడా చెప్పలేము. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది Paani work వల్ల. ఈ పానీ వర్క్ని మరి ఎలా చేయాలో చూద్దాం. ఎప్పట్లాగే మనం సిల్క్ థ్రెడ్ని తీసుకోవచ్చు పానీ వర్క్ని చేసుకోవడానికి, లేదు అనుకుంటే జరీ థ్రెడ్ని కూడా మనం ఈ Paani work కోసం యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ముడి పెట్టేసుకొని కింద నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చైన్ స్టిచ్, ఇది ఆల్రెడీ మన అందరికీ కూడా అలవాటైన కుట్టేనండి, దీనివల్ల అయితే పెద్ద ప్రాబ్లం లేదు. ఇక్కడ ఏంటంటే అసలు ఈ చైన్ స్టిచ్ అనేది మనం ఇప్పటి వరకు కూడా ఒక స్ట్రైట్ లైన్ కింద అయితేనే వేసుకున్నాము. ఇప్పుడు ఈ డిజైన్ అనేది మెలికలు మెలికల కింద ఉంటుంది, కొంచెం కష్టంగా అనిపిస్తుందే కానీ నేర్చుకుంటే రానిదంటూ ఏమీ ఉండ ఉండదండి. సో అందుకని చెప్పి ట్రై చేయండి. అబ్బా ఈ వర్క్ Paani work అంటే కష్టంగా ఉంటుంది అని చెప్పి అయితే ఎవరు కూడా దీన్ని వదిలేవద్దు. మనం ఒకటి రెండు మూడు సార్లు నేర్చుకుంటే రానిదంటూ ఏమీ ఉండదు. కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి అయితే నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆల్రెడీ ఇది మనకి చైన్ స్టిచ్ మనకి అలవాటు ఉన్న కుట్టే, కాకపోతే డిజైన్ని డ్రా చేసుకొని ఆ డిజైన్ మీదే మనము ఆ గొలుసు కుట్టు అనేది వేసుకుంటే పెద్ద కష్టమైతే ఏమీ ఉండదు. ఈ పానీ వర్క్ని ఎంత దగ్గరగా వేసుకుంటే అంత బాగుంటుందండి. అంటే లాంగ్ చైన్స్ కాదు, షార్ట్ చైన్స్ చిన్న చిన్నగా వేసుకోవాలి. మనము పెద్ద పెద్దగా వేసుకుంటే దాని అందం ఉండదండి. ఎంత చిన్న చైన్ స్టిచ్ అలాగే పానీ డిజైన్ని ఎంత దగ్గరగా వేసుకుంటే మనకి లుక్ కూడా అంత గ్రాండ్గా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, కొంచెం మెలికలు మెలికలుగానే ఉంటుంది, మరీ అంత ఎక్కువ కూడా కాదు, కొంచెం. అందుకే కొంచెం ఇంట్రెస్ట్తో మనం ఈ వర్క్ని నేర్చుకుంటే సరిపోతుందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి యూజ్ఫుల్ అవుతాయి అనుకుంటే తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ విధంగా పానీ వర్క్ని అయితే మనము జరీ థ్రెడ్స్తోని, సిల్క్ థ్రెడ్స్తోని, మల్టీ కలర్ థ్రెడ్స్తోని, మనకి ఏ కలర్ థ్రెడ్స్ అవైలబుల్గా ఉంటే ఆ విధంగా వేసుకోవచ్చండి Paani work అనేది. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగానే మనం Paani work అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈ Paani work కూడా మనము కొంచెం ఎక్కువగానే డిమాండ్ కూడా చేయొచ్చు. సో అందుకని చెప్పి దీన్ని ఎవరు కూడా వదిలేయకుండా నేర్చుకోవడానికి ట్రై చేయండి. Paani work వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయండి. Paani work నేర్చుకోవటం వల్ల మనము ఆ వర్క్ చేసేటప్పుడు ఎప్పుడు తీసుకునే బ్లౌజ్ అమౌంట్ కన్నా ఇంకొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. సో అందుకని చెప్పి పానీ వర్క్ని మనము బ్రైడల్ బ్లౌజెస్లోని కొంచెం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. మనకి అలానే మన వర్క్ నచ్చితే మనము ఆ పానీ వర్క్కి ఎంత తీసుకున్నా సరే కస్టమర్ అయితే మనకి ఇవ్వకుండా మానేయరు. Thank you for watching అండి. రేపు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్.